అందరికీ నమస్కారం. Welcome to backlogs babai YouTube channel. Okay, చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, సార్ ఇంటర్మీడియట్కి సంబంధించి టెక్స్ట్ బుక్స్ ఎప్పుడు వస్తాయి? సో టెక్స్ట్ బుక్స్ అనేవి ఇప్పటికి ఇంకా రిలీజ్ కాలేదు. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన సిలబస్ ఒకలా ఉండేది, కానీ ఈ సంవత్సరం నుంచి ఎన్సీఈఆర్టీ సిలబస్ని తీసుకొచ్చి మనకి పెట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఈ ప్రింటింగ్ అనేది ఇంకా పూర్తి కాలేదు. సో అఫీషియల్గా గవర్నమెంట్ వాళ్ళు మాత్రం ఇంకా మనకి టెక్స్ట్ బుక్ని రిలీజ్ చేయలేదు. కాబట్టి చాలామంది కామెంట్స్లోని అలాగే నా పర్సనల్ మెసేజ్ల్లోని చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇదనమాట, sir text books text books text books. So text books అనేవి ఈ మే నెల చివరి వారంలో వచ్చే అవకాశం ఉంది. సో మే నెల చివరి వారంలో వచ్చిన తర్వాత మీకు వెంటనే మన వాట్సాప్ ఛానల్ ఉంది కదా, backlogs babai అనే వాట్సాప్ ఛానల్, ఆ ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. సో ఎదర్ మీకు డైరెక్ట్ పీడిఎఫ్లైనా ప్రొవైడ్ చేస్తాను, లేదంటే మీకు ఆ పీడిఎఫ్లు ఎక్కడ దొరుకుతున్నాయో ఆ లింక్ అయినా ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో అప్పటి వరకు మీరు తొందరపడద్దు. నేను ఎప్పటికప్పుడు అఫీషియల్ వెబ్సైట్ని చెక్ చేస్తూనే ఉన్నాను. అలాగే తెలిసిన ఇంటర్మీడియట్ కాలేజెస్లో వర్క్ చేస్తున్నటువంటి టీచర్స్ని లేదా లెక్చరర్స్ని ఎప్పటికప్పుడు నేను అడుగుతూనే ఉన్నాను. సో ఈ అప్డేట్ గురించి తెలుసుకుంటానే ఉన్నాను. కాబట్టి మీరు కంగారు పడొద్దు, నన్ను కూడా కంగారు పెట్టొద్దు. ఓకేనా? ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఎవ్రీ ఎవ్రీ టెక్స్ట్ బుక్ ఇంకా ఒక్కటి కూడా బయటికి రిలీజ్ అవ్వలేదు. కేవలం వాళ్ళు సిలబస్ మాత్రమే మనకు రిలీజ్ చేశారు. సో ఆ సిలబస్ ఏంటి అనేది ఆల్రెడీ నేను మన మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో ఏమేమి ఉంటుందని చెప్పేసి, ఇదివరకు మ్యాథ్స్ ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉందనుకోండి, మ్యాథ్స్ ఫస్ట్ ఇయర్కి వన్ ఏ వన్ బి అని ఉండేది. సో అదంతా కూడా తీసేసి రెండు కలిపేసి ఇప్పుడు మ్యాథ్స్ అని తీసుకొచ్చారు. అలాగే బైపీసీ వాళ్ళు ఉన్నారనుకోండి, జువాలజీ అని ఒకటి ఉండేది, zoology deals with animals, botany botany deals with plants. So ఇలా రెండు పేపర్స్ ఉండేవి. ఇప్పుడు రెండు కూడా కలిపేసి ఒకే పేపర్ బయాలజీ అని తీసుకొచ్చారు. అర్థమైందా? సో ఈ సిలబస్ అంతా కూడా యాజ్ it is మనకి ఎన్సీఈఆర్టీ నుంచి తీసుకుంటున్నారు. కాబట్టి ఎన్సీఈఆర్టీ సిలబస్ను మనం ఇక్కడ కొత్తగా ప్రింట్ చేస్తారు ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో. సో ప్రింట్ చేసిన టెక్స్ట్ బుక్స్ ఈ నెలాఖరులో వస్తాయి. ఓకేనా? అయితే మీరు సెషన్స్ చెప్తున్నారు కదా, సారీ బ్రిడ్జ్ కోర్స్ చెప్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ కోర్స్లో మరి మీరు మీకు టెక్స్ట్ బుక్స్ ఎలా వచ్చాయంటే కనుక, సో ఇప్పటి వరకు మనది ఎస్సీఈఆర్టీ సిలబస్ ఉండేది, మనది ఎన్సీఈఆర్టీకి మారింది. సో ఎన్సీఈఆర్టీకి మారిందంటే almost eighty to ninety five percent N C E R T text book నుంచి తీసుకుంటారు. సో నేను ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు తీసుకుని సెంట్రల్ టెక్స్ట్ బుక్స్ అందులోంచి నేను మీకు బ్రిడ్జ్ కోర్స్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఇంచుమించుగా అటు ఇటులో నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ అదే సిలబస్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఓకేనా?
అండ్ చాలామంది ఇంకొక అడుగుతున్న విషయం ఏంటంటే, sir session videos, bridge course videos ఆపేశారు ఏంటని చెప్పేసి. నేను ఆల్రెడీ చాలా మందికి ఇంటిమేట్ చేస్తున్నాను. నేను ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను, ఒక ఎగ్జామ్ ఉంది. సో మీకు ఏదో విధంగా ఎగ్జామినేషన్ అయిపోయిన వెంటనే ఆ వీడియోస్ కూడా మీకు ఖచ్చితంగా చేసి పెడతాను. సో మీ వీలున్న టైంలో అవి కూడా చూద్దరు కానీ, లేదా నాకు ఏదైనా ఖాళీ దొరికితే అది కూడా కంప్లీట్ చేసేస్తాను. సెట్స్ అనేది ఇంకొక సెషన్ ఉంది, ఆ సెషన్ చెప్పుకుంటే మొత్తం సెట్స్ అనే చాప్టర్ని కంప్లీట్ చేసిన వాళ్ళు అవుతాం. ఓకేనా? బయాలజీ అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంది. ఓకే, మనం ఇంకా ఇంట్రడక్షన్లోకి ఎలా వెళ్తున్నాం, ఇంట్రడక్షన్ ఎండ్ అవుతుంది ఇప్పుడు ఇప్పుడు చాప్టర్లోకి వెళ్తున్నాం. ఈ లోపల బ్రేక్ వచ్చింది. సో మీరేం భయపడొద్దు, ఖచ్చితంగా నేను వీడియోస్ మాత్రం మీకు చేస్తాను. ఓకేనా? తర్వాత triple I T applications, triple I T applications సంబంధించి చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు. ఆల్రెడీ వీడియో కూడా చేశాను నిన్న. నేను ఒక వెబ్సైట్ ఇచ్చాను నిన్న. ఆ వెబ్సైట్కి కనుక అది ఆ వెబ్సైట్ అనేది అదేమి ఫేక్ వెబ్సైట్ అయితే కాదు, అది ఆర్జేకేటి అడ్మిషన్స్ టీమ్ వాళ్ళ వెబ్సైట్. అది మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకి మెయిల్ చేసామనుకో, వాళ్ళు టూ త్రీ డేస్లో మనకి అది ఎలా రిజాల్వ్ చేయాలి, ఎలా రెక్టిఫై చేయాలి అనేది వాళ్ళు ఒక సొల్యూషన్ పంపిస్తారు మనకి. అందుకోసం మీకు పంపించాను. ఓకేనా? లేదు సార్ అదంతా తలకాయ నొప్పి అని అనుకుంటే కనుక నేను స్టార్టింగ్లో ట్రిపుల్ IT గురించి అప్లి ట్రిపుల్ IT గురించి ఒక వీడియో చేసినప్పుడు నేను చెప్పాను. ఇప్పుడు మీరు పేమెంట్ చేస్తారు, పేమెంట్ చేసిన తర్వాత మీకు ఒక క్యాండిడేట్ ఐడి, ఒక రిజిస్ట్రేషన్ ఐడి అనేది క్రియేట్ అవుద్ది. సో ఆ ఐడితో మీరు ఎన్నిసార్లైనా కూడా అప్లై అప్లై చేసుకోవచ్చు అనమాట అప్లికేషన్ని. ఓకేనా? సార్ మరి అన్నిసార్లు అప్లై చేసినప్పుడు మరి ఏ అప్లికేషన్ పరిగణలోకి తీసుకుంటారంటే కనుక అప్పుడే చెప్పాను నేను వీడియోలో, మీరు జాగ్రత్తగా వినుంటే తెలిసిపోతుంది మీకు. మీరు లేటెస్ట్గా ఏ అప్లికేషన్ అయితే అప్లై చేస్తారో ఆ అప్లికేషన్ మాత్రమే వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. ఆ లాస్ట్ అప్లికేషన్ మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ముందు అప్లోడ్ చేసినవన్నీ కూడా కన్సిడర్ చేయరు. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ నెంబర్ తప్పు రాసాను అనుకోండి, తప్పు పెట్టేసాను అనుకోండి, లేదా మీ నేమ్, లేదా మీ డేట్ ఆఫ్ బర్త్, లేదా మీ ఈమెయిల్ ఐడి, ఇలా మిస్టేక్స్ ఏమైనా పెట్టేశారనుకోండి, మీరు వెంటనే మీ రిజిస్ట్రేషన్ ఐడి పేమెంట్ చేసిన తర్వాత వస్తుంది కదా, ఆ ఐడితో మళ్ళీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి కొత్తగా సబ్మిట్ చేసేయండి. ఓకేనా? అప్పుడు ఏ మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఎన్నిసార్లు అయినా ఒకటి కంటే ఎక్కువ సార్లు మీరు అప్లోడ్ చేయొచ్చు అప్లికేషన్ ఫామ్ని. కాకపోతే చివరిసారిగా మీరు ఏదైతే అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేశారో దాన్ని మాత్రమే వారు కన్సిడర్ కన్సిడరేషన్ చేస్తారు. ఓకేనా? ఇది టెక్స్ట్ బుక్స్ మరియు ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి కరెక్షన్స్ సంబంధించిన సమాచారం. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా మన వీడియోని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching. మన backlogs babai వాట్సాప్ ఛానల్లో కూడా ఉంది, వీలైతే కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఎవ్రీ అప్డేట్ ఇలా అఫీషియల్గా వెబ్సైట్ ఏదన్నా వెబ్సైట్లో ఏదన్నా మనకి అప్డేట్ ఎలా వచ్చిందంటే టక్ మన ఛానల్ ఎలా వస్తుంది. సో కాబట్టి మీరు వెంటనే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవడం కోసం ఇలాంటి గ్రూప్స్లో చేరారనుకోండి, అయ్యయ్యో నాకు తెలియలేదు, టైం అయిపోయింది, ఫర్ ఎగ్జాంపుల్ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. మోడల్ స్కూల్ సంబంధించిన డేట్ ఇరవై రెండుతో అయిపోతుంది. సో మన గ్రూప్లో లేని వాళ్ళు లేదా తెలియని వాళ్ళు, విషయం తెలియని వాళ్ళు ఏం చేస్తారు? అయిపోయిన తర్వాత అడుగుతూ ఉంటారు. శ్రేష్ఠ ఎగ్జామినేషన్ గురించి కూడా ఇప్పుడు అడుగుతున్నారు లింకులు. అది ఎప్పుడో అయిపోయింది, మే ఐదో తారీఖుతో అయిపోయింది లాస్ట్ డేట్. అలాగే ఒకవేళ గ్రూప్లో ఉన్నారనుకోండి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఒకవేళ చివరి డేట్ వస్తుంది అనుకోండి, లాస్ట్ డేట్ వస్తుందని చెప్పేసి మనం గుర్తు చేస్తాం, రిమైండ్ చేస్తాం గ్రూప్లో ఉన్నప్పుడు. కాబట్టి అలాంటి వాటికి ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రూప్లో చేరినంత మాత్రాన మీ టైం ఏం వేస్ట్ అయిపోదు, మీ సొమ్ము ఏం పోదు. కాబట్టి దయచేసి జాయిన్ అయి ఉండండి. వీలైతే మనకు తెలుస్తుంది, మనకే కదా ఉపయోగం అది. ఓకేనా? Thank you, thank you for supporting. ఇలాగే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను, కానీ కొంచెం గ్యాప్, నాకు ఒక ట్వంటీ డేస్ గ్యాప్ ఇవ్వండి. తర్వాత నుంచి ఖచ్చితంగా మళ్ళీ మీతో ఉంటా. టెన్త్ క్లాస్ అలాగే ఇంటర్మీడియట్ సంబంధించి వీడియోస్ రెగ్యులర్గా చేస్తూ ఉంటా. Thank you, thank you and all. Stay tuned to Backlogs Babai YouTube channel.